హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం గోబీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందామండి. మామూలుగా అందరూ ప్రిపేర్ చేసుకుంటారు, కానీ ఏంటంటే ఇది డీ ఫ్రై చేయకుండా మనం ఇంట్లో చాలా హెల్దీ అండ్ సింపుల్గా ఇవాళ మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకుందాం దీన్ని. ఫస్ట్ ఇలా గోబీని తీసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని కాసేపు హాట్ వాటర్లో అలా ఉంచితే ఏంటంటే దీంట్లో ఏమైనా క్రిములు ఉంటే అవన్నీ కూడా పోతాయి. సాల్ట్ అదేం వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటరు ఇవి వేసి కాసేపు అలా హీట్ అయితే సరిపోతుంది. ఇలా హీట్ అయ్యాక వీటిని పక్క తీసేసుకోవాలి. కొంచెం చల్లారాక ఏంటంటే దీని మొత్తాన్ని కూడా ఇలా బాగా ఇలా తురుముకోవాలి. తురుముకోవడమే కొంచెం ప్రాసెస్, మిగతా అంతా కూడా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా తురుముకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఏంటంటే మొత్తానికి సరిపడా సాల్టు, అలాగే సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, కారము, మనకు గోబీకి సరిపడా స్పైసెస్ అన్నీ కూడా మనం ఇక్కడే కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. ఇలా కారం కూడా వేసేసుకున్నాక ఇప్పుడు బైండింగ్ కోసమని నేను కాసంత కార్న్ఫ్లోర్ అలాగే బియ్యం పిండి వేసుకున్నాను. ఎందుకంటే మనం డీ ఫ్రై చేయట్లేదు కదా, ఇది స్టీమ్ చేసుకుంటాం కాబట్టి బైండింగ్ కోసమని కంపల్సరీ ఈ రెండు వేసేసుకోండి. మీకు ఎక్కువ తక్కువ క్వాంటిటీ అని ఏం లేదు, మీరు కలుపుకున్నప్పుడు మీకు తెలుస్తుంది కదా ఇది సరిపోతుంది లేదా అని, దాన్ని బట్టి చెక్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మొత్తం అంతా కలిసేలాగా కూడా బాగా ఇలా కలిపేసుకోవాలి. సోకింగ్ ఏం అవసరం లేదు. ఇలా కలిపేసుకొని నా దగ్గర అయితే స్టీమ్ చేసే పాత్ర ఏం లేదు, అందుకని చెప్పేసి నేను ఇడ్లీ పాత్రలో ఇలా పెట్టేసుకున్నాను. ఇడ్లీ పాత్రకి ఇలా ఆయిల్ రాసేసుకొని కొంచెం కొంచెం తీసేసుకొని ఇలాగా పెట్టేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఇలా 5 ఇలా వచ్చాయన్నమాట. ఒక మనకు 15 మినిట్స్లో ఇవంతా కూడా బాగా కుక్ అయిపోతుంది. మూత పెట్టేసుకుంటే చూసారా బాగా కుక్ అయిపోయింది. ఇలా మనం ఫోర్క్తో ఇలా గుచ్చి చూస్తే మనకు ఫోర్క్ ఇలా నీట్గా అసలేం అంటుకోకుండా పర్ఫెక్ట్గా ఉంది కదా, ఇలా సరిపోతుంది. ఇది ఇప్పుడు చల్లారనివ్వండి, వెంటనే కట్ చేయకండి, బాగా విడిపోతుంది. కంపల్సరీ ఆరినాక ఇలా పీసెస్లా కట్ చేసుకోండి. ఆలోపు మనము ఇలా మిగతా అంతా ప్రాసెస్ అంతా కూడా చేసుకుందాము. ఇప్పుడు ఒక పాత్ర పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని సన్నగా చాప్ చేసుకున్న అల్లము, అలాగే వెల్లుల్లి, అలాగే సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్. ఇప్పుడు ఆనియన్స్ అవి వేసుకుంటే మనకి ఇలా గోబీకి చాలా బాగుంటుంది కదా తినేటప్పుడు, అందుకని చెప్పేసి ఆనియన్స్ మీరు కొంచెం ఎక్కువ వేసేసుకోండి. అలాగే పచ్చిమిర్చి ముక్కలు ఇవంతా కూడా బాగా ఫ్రై అయిపోయాక పింక్ కలర్లో ఫ్రై అయిపోతే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై అయితే అసలు బాగోదు. అలాగే సోయా సాసు, చిల్లీ సాస్ కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది కొంచెం చిక్కబడ్డానికి ఏంటంటే నేను కొంచెం కార్న్ఫ్లోర్ వేసేసుకొని అందులో వాటర్ వేసేసుకొని ఇందులో వేసుకున్నాను. ఎందుకంటే మనకు తినేటప్పుడు కొంచెం గ్రేవీలాగా అనిపించాలి కదా, అందుకని చెప్పేసి ఇలా చేశాను అనమాట. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు ఇలాంటి మరిన్ని వీడియో చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. ఇలా కార్న్ఫ్లోర్ వాటర్ వేసేసుకొని కొంచెం తిక్కుగా అనిపిస్తుంది కదా, పర్లేదు నార్మల్ వాటర్ వేసేసుకోండి. చూసారా నేను గోబీ ఇలా చల్లారాక ఏంటంటే ఇలా పీసెస్ లాగా ఇలా కట్ చేసుకున్నాను. ఇది చాలా బాగుంటుందండి, చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఇలా పీసెస్లా కట్ చేసుకున్న ఈ గోబీని అందులో వేసేసుకొని ఇలా గరిటతో కలుపుకోవద్దండి, టాస్ చేసుకోండి. నేను వీడియో ఒక్కదాన్నే తీయడం వల్ల మీకు ఇలా చూపించలేకపోతున్నాను. ఇలా టాస్ చేసుకుంటే మొత్తం అంతా కూడా కలిసిపోతుంది. ఇంకా మీకు స్ప్రింగ్ ఆనియన్స్ ఇలా ఏమైనా కావాలంటే వేసేసుకోండి. నేనైతే పిల్లలు తినరు కదా ఎందుకు ఊరికని చెప్పి నేను వేయలేదు. ఇలా సర్వ్ చేసుకొని ఆనియన్స్ నిమ్మరసం పిండేసి కొత్తిమీర వేసుకొని ఇంకా సర్వ్ చేసుకొని వేడివేడిగా తింటే చాలా బాగుంది. ఇంకా గోబీ పానీపూరి అంటేనే మనకు ఆనియన్స్ కంపల్సరీ కదా. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.